మరిన్ని ఆధ్యాత్మిక విశేషాల కోసం please subscribe YouTube dot com slash Alaya Darshanam. Subscribe చేసిన తరువాత కింద ఉన్న గంట సింబల్ మీద క్లిక్ చేయడం మర్చిపోకండి.
కాల పరీక్షలో గెలిచి అమ్మా, కాల పరీక్షలో నిలిచి ఖచ్చితమౌ అనురాగమిచ్చి, కాల పరీక్షలో నిలిచి ఖచ్చితమౌ అనురాగమిచ్చి, దుష్కాలము దాపురించు నెడ కమ్మని అంకమునందు తీర్చి, కాల పరీక్షలో నిలిచి ఖచ్చితమౌ అనురాగమిచ్చి, దుష్కాలము దాపురించు నెడ కమ్మని అంకమునందు తీర్చి, కావ్యాల సుగంధమద్ది అమ్మా, కావ్యాల సుగంధమద్ది రసహారము నా మెడలోన వైచి, కాల పరీక్షలో నిలిచి ఖచ్చితమౌ అనురాగమిచ్చి, దుష్కాలము దాపురించు నెడ కమ్మని అంకమునందు తీర్చి, కావ్యాల సుగంధమద్ది రసహారము నా మెడలోన వైచి, ఉయ్యాలలను పినావు గదా, ఉయ్యాలలను పినావు గదా, అమరో అమరో ఎట్లు రుణము నీగెదన్. వ్యక్తి పుట్టాడు కాబట్టి వికాసం అవసరం అవుతుంది. పుట్టకపోతే వికాసం ఏమిటి? అంటే వ్యక్తిత్వ వికాసము అంటే వ్యక్తిత్వం అనేది ఉంది కాబట్టి వికాసం అవసరం. వ్యక్తం అవ్వడం అనేది ఉంది కాబట్టి. వ్యక్తం కాకపోతే వికాసం ఉండదు. మూల ప్రకృతి రవ్యక్త వ్యక్తావ్యక్త స్వరూపిణి అంటారు లలితా సహస్రంలో. అమ్మవారు మూలమైన ప్రకృతి, అవ్యక్త, ఆవిడ వ్యక్తం కాదు, కావాలని ఉండదు. కానీ వ్యక్త అవ్యక్త స్వరూపిణి. అవసరమైతే వ్యక్తము అవుతుంది, అవ్యక్తంగానూ ఉంటుంది. అంచేత వ్యక్తమైంది కాబట్టి వికసించాలి. వ్యక్తం కాకపోతే వికసించాల్సిన అవసరం లేదు. ఆ వ్యక్తం కావడానికి మూలమైంది తల్లి కాబట్టి మా అమ్మకి నమస్కారం చేసి నేను సభను ప్రారంభిస్తున్నాను.
ఇక వికాసం అనగానే నాకు ఇందాక నుంచి మనసులో గుర్తొస్తున్నవి, ఇంత వికాసం, ఇన్ని పూల వికాసం ఎదురుగా ఉండగా మౌనంగా వికాసం అంటే ఏమిటో తెలియజేస్తుంటే మనం మాట్లాడాలా మళ్ళీ అనిపించింది నాకు. ఇన్ని పువ్వులు ఇన్ని రంగుల్లో ఇక్కడ వికసించి ఉండి మౌనంగా వికాసం అంటే ఏమిటో తెలియజేస్తూ ఉంటే మళ్ళీ వికాసం గురించి మనం గంట రెండు గంటలు మాట్లాడుకోవడం అవసరమా? సరే, వారు ఇప్పటికే సత్కారం చేశారు కాబట్టి మాట్లాడేయాలి తప్పదు, మరి బాకీ తీర్చుకోవాలి కదా. అందుకని కవిగా నాకు ఇందాక నుంచి అక్కడ కూర్చుంటే ఈ వికాసం అంతా ఉంది కదా, ఇంకా వికాసం ఏమిటి అనిపించింది. వికాసం మనకంటే ముందే ఒక ముఖ్య అతిథి కాదు, వందల ముఖ్య అతిథుల రూపంలో ఈ వేదికను అలంకరించింది. ఇటువంటి వికాసాన్ని ఎప్పుడు సావకాశంగా ఆనందంగా చూడాలి. అదే నిజమైనటువంటి వికాసం, అదే నిజమైన జ్ఞానం కూడా. అందుకని నేను ఇందాక నుంచి ఓ పక్కన ఓ చెవి ఆ మాటలకు పడేసి మిగిలిందంతా వీటిని చూస్తూ కూర్చున్నా. సరే, చూసి కూర్చున్నాక మిగిలిన వాళ్ళ పరిస్థితి వేరు, నా పరిస్థితి వేరు, నేను కవిని కదా. అందుకని ఓ మాట అనిపించింది. స్నానము చేసి వచ్చిన ఓ సంజ వెలుంగులలోనా. మనకంటే ముందుగా ఆరు గంటలకి ఈ పుష్పాలన్నీ సంధ్య వెలుగుల్లో స్నానం చేసి ఇక్కడికి వచ్చాయి. స్నానము చేసి వచ్చినవో సంధ్య వెలుంగులలోన వేద విజ్ఞానపు వేదికన్ నిలిచి, వేద విజ్ఞానపు వేదికన్ నిలిచి చల్లని కన్నులతోడ మిమ్ములన్ కనగ నేర్చని విరులు. స్నానము చేసి వచ్చినవో సంధ్య వెలుంగులలోన వేద విజ్ఞానపు వేదికన్ నిలిచి చల్లని కన్నులతోడ మిమ్ములన్ కనగనేర్చని విరులు. కన్నుల ముందు వికాసమింతగా బూనిన పుష్పముల్, కన్నుల ముందు వికాసమింతగా పూనిన పుష్పముల్ మనకు బుద్ధి వికాసమునిచ్చుగావుతన్. కన్నుల ముందు వికాసమింతగా బూనిన పుష్పముల్ మనకు బుద్ధి వికాసమునిచ్చుగావుతన్. మనం సమయాన్ని ఎలా వృధా చేస్తాం, ఎలా దుర్వినియోగం కూడా చేస్తామంటే తత్వవేత్తలు చెబుతారు.
మరిన్ని ఆధ్యాత్మిక విశేషాల కోసం please subscribe YouTube dot com slash Alaya Darshanam. Subscribe చేసిన తరువాత కింద ఉన్న గంట సింబల్ మీద క్లిక్ చేయడం మర్చిపోకండి.